జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో అన్ని వర్గాల ఎమ్మెల్యేలకి డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చి వారి గౌరవాన్ని కాపాడితే చంద్రబాబు మాత్రం దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ నాయకులు పోతిన మహేష్ విమర్శించారు పవన్ కి మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలను చంద్రబాబు మోసం చేశారని విమర్శించారు అధికారాన్ని చేపట్టిన వెంటనే అందరినీ సామాజిక మోసం చేశారని మండిపడ్డారు అధికారానికి ముందు అన్ని సామాజిక వర్గాలను కలుపుకోవడం అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించడం చంద్రబాబుకి అలవాటేనని విమర్శించారు ఉప ముఖ్యమంత్రి పదవుల్ని మీరిద్దరు కేటాయించారు ఒకటి నిమ్మకాయల చినరాజప్ప గారు కాపు సామాజిక వర్గం కె కృష్ణమూర్తి గారు బీసీ గౌడ్ సామాజిక వర్గానికి ఇచ్చారు మీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ మీకన్నా మిన్నగా మీరు ఇద్దరికిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పది మందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు ఆయన ఐదేళ్ల పాలనలో బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం కాపు వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి ఆ సామాజిక వర్గాల ఆత్మ గౌరవాన్ని పెంచారు సామాజిక న్యాయం చేశారు సోషల్ ఇంజనీరింగ్ లో ఆయన విప్లవాత్మైనటువంటి మార్పులు తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు మీరు అంతకన్నా మిన్నగా చేయాలి కానీ బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి బీసీలని ఎస్సీలని ఎస్టీలని ముస్లింలని మీరు అవమానించిన మాట వాస్తవం ఈ వర్గాలకి క్యాబినెట్ కూర్పులో ఉప ముఖ్యమంత్రి పదవులు ఎందుకు ఇలా గతంలో మీరు ఒక బీసీకి ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు కదా మీకన్నా మిన్నగా జగన్మోహన్ రెడ్డి గారు మరి పది మందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లింలని గౌరవిచ్చారు సామాజిక న్యాయం చేశారు కానీ మీరు మాత్రం అధికారం చేపట్టినటువంటి మొదటి రోజే సామాజిక మోసం చేశారు బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లింలకి ఎందుకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వలేదో మీరు ఈ రోజున రాష్ట్రంలో ఉండేటువంటి ఈ వర్గాలందరికీ కూడా సమాధానం చెప్పాలి మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు మీ పార్టీని మొయ్యాల్సి వచ్చినప్పుడు మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీకేమో కేసులు పెట్టించుకోవాల్సి వచ్చినప్పుడు బీసీలు ఎస్సీలు ఎస్టీలు ముస్లింలు కాపులు అందరూ కావాలి మీకు కానీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం ఈ వర్గాలకి ఎందుకు సముచిత స్థానం కేటాయించలేదు దీనికి సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి మిన్నగా మీరు సామాజిక న్యాయం చేయాలి అంటే మీరు అంతకు మించి క్యాబినెట్లో బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లింలకి స్థానాలు కేటాయించాలి కేటాయించకుండా ఉప ముఖ్యమంత్రి హోదానే ఈ వర్గాలకు ఇవ్వలేదంటే మీరు బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లింల్ని అవమానించినట్టే కదా ఈ విషయం మీద మీరు రాష్ట్ర ప్రజలకితో పాటు ఈ వర్గాలకు కూడా సమాధానం ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అద్భుతమైనటువంటి సామాజిక మార్పు సామాజిక న్యాయాన్ని ఇప్పటికైనా సరే బీసీ ఎస్సి ఎస్టీ ముస్లింలు కాపులు గుర్తించాలి